ఏదా నర్సన్న ఇట్రా.
శ్రీరామ్ జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ భగవద్గీత, భగవద్గీత,
జై జై గీతా, భరత్ మాతా కి జై జై గీతా, జై జై గీతా, భరత్ మాతా కి జై.
భగవద్గీత, భగవద్గీత,
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
వార్డు ప్రజలకు శుభదాయకమైనటువంటి కానుకను అందించబోతున్నాను. ప్రపంచ దేశాలు ఈరోజు ఈ నా చేతులున్నటువంటి భగవద్గీత గురించే ప్రత్తా ప్రత్యామ్నాయాన్ని చూస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా భగవద్గీతను చదవాలి, నేర్చుకోవాలి, చదివించాలి అనే ఉద్దేశం కొద్దే ఇటు కార్యక్రమాన్ని మేము ఈరోజు ముప్పై రెండో వార్డు ప్రజలకు ధర్మాన్ని మరి కాపాడాలి, ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది అనే ఉద్దేశం కొద్దీ ఇటు కార్యక్రమాన్ని మేము ఎంచుకున్నాము. ప్రతి కుటుంబానికి, ఎన్ని కుటుంబాలున్నా వారి కుటుంబాలకు ఈ కానుకను నేను ఈరోజు నా సొంత డబ్బులతో నేను ఇస్తా ఉన్నాను. జై బోలో భారత్ మాతాకి
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
మాతా కి. ప్రపంచ దిక్సూచి మన భారతదేశ భగవద్గీత. వాస్తవానికి మనిషి అనే మానవ జన్మ అనే ప్రతి ఒక్కరు, మానవ జన్మెత్తిన ప్రతి ఒక్కరు ఈ గీతా సారాంశాన్ని తెలుసుకోవాలి. ఎందుకంటే మన జీవన శైలి, మన జీవితం ప్రస్తుతం ధర్మం వైపు ఎట్లా నడవాలి, ఏంటి అసలు జీవితం అంటే ఏంటి, ధర్మో రక్షతే రక్షిత అనే ఆ అంశాన్ని ఏ రకంగా మనం ప్రజలకు చేరవేయాలనే ఆలోచనలో నుండి వచ్చిందే మన ఈ మోర రవి గారి ఈ ఆలోచన. వాస్తవానికి సాధారణ జనాలందరికీ ఈ భగవద్గీత సారాంశం చేరవేయాలనే సదుద్దేశంతో ప్రతి గడప గడపకు భగవద్గీత పంపిణీ కార్యక్రమం మోర రవి గారు చేపట్టడం అభినందనీయం. వాస్తవానికి మనం ఈ పాశ్చాత్య పోకడలకు పోయి మన జీవన శైలిని దెబ్బతీసుకున్నాం. అనాదిగా వస్తున్నటువంటి మన సాంప్రదాయం, మన జీవన శైలి వాస్తవానికి భగవద్గీత పూర్తి జీవితంకు సంబంధించినటువంటి ప్రతి అంశం, మనిషి మనుగడకు సంబంధించినటువంటి అంశం. ఈ అంశాన్ని క్షుణ్ణంగా తెలుసుకోవాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టిన మోర రవణకు అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ వార్డు ప్రజలకు నిజంగా అదృష్టవంతులు. ఎందుకంటే మన సంస్కృతి, మన సాంప్రదాయం, మన గీత భగవద్గీత. అలాంటి ఆ భగవద్గీతను మోర రవణ చేతుల మీదుగా అందుకుంటున్నటువంటి ఈ వార్డు ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, జై బోలో భారత్ మాతాకి.
జై.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై మాతా, భారత్ మాతా, జై జై గీతా, భారత్ గీతా, భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై గీతా, గీతా, జై జై గీతా.